సో ఇంగ్లీష్లో పుస్తకం ఉంది, think like a monk అని. దాన్ని పీడిఎఫ్ ఎవరో చేసి తెలుగులో పంపించారు, సాధువు ఆలోచన అని. సో ఈరోజు పొద్దున్న నాగేశ్వరరావు గారు వచ్చింది కదా, రాలే వచ్చింది కదా, మాట్లాడి వీడియో నేను వీడి గురించి మాట్లాడొద్దు, వీడు రెస్పాన్స్ ఇస్తలేడు. నాగేశ్వరరావు వచ్చింది కదా పెద్ద ఆయన. సో ఆర్ట్ గురించి అంతులేని చర్చ చేసినాం. ఇప్పుడు విన్సెంట్ వ్యాంగో పెయింటింగ్స్, లేకపోతే జాక్సన్ పొలాక్ పెయింటింగ్స్, లేకపోతే ఒక గ్రేట్ రైటర్ రాసిన రచన, ఒక కామనాలిటీ ఉంటుంది. సో రామిఫికేషన్ అని ఒక పద్ధతి ఉంది. అంటే చెట్టు చెట్టు మూడు కొమ్మలు, మూడు కొమ్మలు పది, ఆ పది నుంచి వంద కొమ్మలు, వంద కొమ్మల నుంచి వేవేల ఆకులు, ఇట్లా అవుతుంది కదా. సో లైఫ్ కూడా అంతే, ఉల్టా చెట్టును ఉల్టా పెట్టాలి. చాలా విషయాలు తెలుసుకొని అందులో కొన్ని పట్టుకొని, అందులో చాలా కొన్ని పట్టుకొని, అందులో రెండు మూడు పట్టుకొని, చివరికి ఒక దాన్ని పట్టుకొని లైఫ్ని లీడ్ చేయాలి. అప్పుడు నీకు రూట్ దగ్గరికి వెళ్తావు. లైఫ్ అనేది ఇన్వర్టెడ్ ట్రీ అన్నమాట. సో ఈ విషయం గురించి చాలా మాట్లాడిన తర్వాత ఇప్పుడు పెయింటింగ్స్ అన్నీ ఒకేలా ఉన్నాయి అంటే ఒకేలా ఉంటాయి, ఎందుకంటే ఆ రూట్ని పట్టుకుని నేను అట్లా చాలా ఎగ్జాంపుల్స్ మార్క్ రుత్తుకు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరెవరు గ్రేటెస్ట్ ఆర్టిస్ట్ మనం పుస్తకంలోకి వద్దాం. అది అయిపోయిన తర్వాత ఈ పుస్తకంగా చూసిన. సో మేము ఏదైతే చర్చించినామో ఆ విషయాల్ని ఒక చిన్న డివిజన్ పెట్టి జేశెట్టి రాసిండు. ఎవరు మంచి విషయాలు చెప్పినా ఎంజాయ్ చేయాలి, రెండోది అందులో సత్యం ఉండాలి. సో రెండు భాగాలు చేసిండు. కోతి మనస్తత్వం ఎట్లుంటుంది, సాధు మనస్తత్వం ఎట్లుంటుంది. ఇక్కడ సాధు మనస్తత్వం అంటే ఒక రైట్ వేలో థింక్ చేసే మైండ్, అంటే అన్నెసెసరీగా ప్రతిదాన్ని క్రిటిసైజ్ చేయని మైండ్, ఏది ఉందో దాన్ని యథావిధంగా దర్శించే మైండ్, వేరే వాళ్ళతో పోల్చుకోని మైండ్, పని పట్ల సంపూర్ణ శ్రద్ధ ఉన్న మైండ్, ఇట్లాంటి ఒక మైండ్ని సాధు మైండ్ అని తను చెప్తున్నాడు, ఉన్నది ఉన్నట్టుగా.
అంటే ఉన్నది ఉన్నట్టు.
సో కోతి మనస్తత్వం ఎట్లుంటుంది, సాధు మనస్తత్వం ఎట్లుంటుంది, కొన్ని ఉన్నాయి. జస్ట్ అంతే వీడియో ఈరోజు. వీడియో పేరు కో సినిమా టైటిల్ కోతి మనస్తత్వం సాధు మనస్తత్వం. కోతి మనస్తత్వంలో అనేక శాఖల్లో ఉంటూ అయోమయం పాలైతా ఉంటారు. సో కోతి మనస్తత్వం అయోమయం. సాధు మనస్తత్వం అంటే సమస్య మూలం మీద ఏకాగ్రత కోసం చూస్తుంటారు. ఇప్పుడు ఏదో ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లంతో పాటు ఇంకా సవా లక్ష విషయాలన్నీ మైండ్లోకి తెచ్చుకొని వాడు దేన్ని సాల్వ్ చేయడు, దేని మీద ఫోకస్ చేయడు. అట్లా కాకుండా సాధు మనస్తత్వం వాడు ఏం చేస్తాడు, సరే జరిగింది ఏదో జరిగింది ఒక్క నిమిషం ఉండు అని వాడేదో ఒక సొల్యూషన్ కోసం చూస్తుంటాడు అన్నట్టు. కోతి మనస్తత్వం అంటే ఏంది, ప్రయాణికుల స్థానంలో సుఖం అని రాశాడు. అంటే ప్రాబబ్లీ దానికి అర్థం తెలియలేదు. సాధు మనస్తత్వం అంటే ఉద్దేశపూర్వకంగా సచేతనంగా జీవించడం. అంటే వేరే వాళ్ళు ఎవరైనా ఇంత వండి పెడితే హాయిగా తిని బతుకుదాం అని అనుకుంటాడు ఒకడు.
కోతి అదే అనుకుంటుంది. సో సాధు మనస్తత్వం ఏంటంటే వాడు అన్ని అవకాశాలు ఉన్నా, అన్ని లగ్జరీస్ ఉన్నా ఒక ఉద్దేశాన్ని క్రియేట్ చేసుకుని తనకున్న బాడీ మైండ్ కాంప్లెక్స్తో యాక్టివ్గా సచేతనంగా సమాజంలో బతకడానికి ప్రయత్నం చేస్తాడు. అన్నీ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అల్లు అర్జున్, అన్నీ ఉన్నాయిగా, అయినా కష్టపడతాడు, బాడీ చేస్తాడు, గుడ్ మైండ్ అన్నట్టు. సరే, అది సక్సెస్ కోసం చేస్తున్నాడు, అవార్డు కోసం చేస్తున్నాడు అనేది తన పర్సనల్ చాయిస్. కానీ ఒక రకంగా చూస్తే సమాజంలో అన్నీ ఉండి మళ్ళీ అంత సిన్సియర్గా ఉండడం కూడా ఒక మంచి క్వాలిటీ. మూడవది ఫిర్యాదులు, పోలికలు, విమర్శలు. కోతి మనస్తత్వం ఉన్నవాడు ఎప్పుడు ఫిర్యాదులు చేస్తాడు, ఎప్పుడు పోల్చుకుంటాడు, వేరే వాళ్ళ మీద విమర్శలు చేస్తూనే ఉంటాడు. సాధు మనస్తత్వం ఉన్నవాడు సానుభూతి చూపిస్తాడు, సహాయం చేస్తాడు, తోడ్పాటు చేస్తాడు. తర్వాత కోతి మనస్తత్వం ఉన్నవాడు అతిగా ఆలోచిస్తాడు, వాయిదా స్వభావం కలిగి ఉంటాడు. సాధు మనస్తత్వం కలిగి ఉన్నవాడు విశ్లేషణ చేస్తాడు, విశదీకరిస్తాడు, విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడంలో వాడి యొక్క సమయాన్ని, శక్తిని వాడు కేంద్రీకరిస్తాడు. కోతి మనస్తత్వం ఉన్నవాడు చిన్న చిన్న విషయాలు కూడా పరధ్యానంగా ఉంటాడు. సాధు మనస్తత్వం ఉన్నవాడికి సహజంగా క్రమశిక్షణ ఒక అలవాటు ఉంటుంది. కోతి మనస్తత్వం ఉన్నవాడికి తాత్కాలిక సంతృప్తి కోసం ప్రయత్నం చేస్తుంటాడు. సాధు మనస్తత్వం ఉన్నవాడు చిరకాల ప్రయోజనాల కోసం పనిచేస్తుంటాడు. అంటే వాడికి తాత్కాలిక లక్ష్యాలు ఏమి ఉండవు. వాడు ఆ పనిని ఒక బర్డ్స్ ఐ వ్యూలో చూసి చేస్తుంటాడు అనమాట. కోతి మనస్తత్వం ఉన్నవాడు అధికారాలు, హక్కులు ఇట్లాంటి వాటి కోసం పోరాడుతూ జీవిస్తుంటాడు. అదే సాధు మనస్తత్వం ఉన్నవాడు ఉత్సాహం, దృఢ నిశ్చయం, సహనం ఇట్లాంటి వాటిని తన ఇన్వెస్ట్మెంట్కు పెట్టుకొని పనిచేస్తుంటాడు. కోతి మనస్తత్వం ఉన్నవాడు అడుగడుక్కు మార్పు మార్పులు, భయాలు, విముఖాలు చూపిస్తూ ఉంటాడు. సాధు మనస్తత్వం ఉన్నవాడు ఒక గమ్యానికి, ఒక లక్ష్యానికి, ఆ దూరదృష్టికి నిబద్ధుడై ఉంటాడు. అంటే ఊరుకూరికే స్టాండ్ చేంజ్ చేయడు. కోతి మనస్తత్వం ఉన్నవాడు ప్రతిదాన్ని కొండంతలు చేసి చూస్తాడు. సాధు మనస్తత్వం ఉన్నవాడు ఎలాంటి కొండంతలు చేయకుండా ఏది ఎంత ఉందో అంతే చూస్తూ భయాలు విముఖాలు లేకుండా ఏదైనా సమస్య వస్తే దాన్ని ఛేదించడం మీద దృష్టి పెడతాడు. కోతి మనస్తత్వం ఉన్నవాడు ఆత్మాభిముఖం స్వీయ భావావరోధంలో ఉంటాడంట. అంటే తను ఏం చేయాలనుకుంటున్నాడో దాన్ని ఎప్పుడు చేయడు. తనకు ఎట్లే బాగుంటుందో జస్ట్ ఆలోచిస్తుంటాడు కానీ ఎప్పుడు ఆచరించడు. ఆ తర్వాత సాధు మనస్తత్వం ఉన్నవాడు తన ఏం కావాలనుకుంటున్నాడో దానికోసం నిరంతరం పనిచేయడానికి తన శక్తిని వాడతాడు. కోతి మనస్తత్వం ఉన్నవాడు బహువ్యాపక ప్రకృతి కలిగి ఉంటాడు. అంటే రకరకాల విషయాల మీద. సాధు మనస్తత్వం ఉన్నవాడు ఒకే లక్ష్యం మీద ఏకాగ్రత కలిగి ఉంటాడు.
సో కోతి మనస్తత్వం ఉన్నవాడు ఆగ్రహం, చింత, భయాల ఆధీనంలో ఉంటాడు. సాధు మనస్తత్వం ఉన్నవాడు శక్తి నియంత్రించి సద్వినియోగం చేసుకుంటాడు. సో కోతి మనస్తత్వం ఉన్నవాడు తాత్కాలిక ఆనందం కోసం వెతుకులాడుతూ ఉంటాడు. సాధు మనస్తత్వం ఉన్నవాడు అర్థం కోసం అన్వేషిస్తూ ఉంటాడు. కోతి మనస్తత్వం ఉన్నవాడు తాత్కాలిక పరిష్కారం కోసం అన్వేషిస్తాడు. సాధు మనస్తత్వం ఉన్నవాడు శాశ్వత పరిష్కారం కోసం అన్వేషిస్తాడు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. అంటే ఈ క్వాలిటీస్ నిజంగా బాగున్నాయి. ఇప్పుడు ఈ సాధు మనస్తత్వానికి చెప్పిన క్వాలిటీస్ అన్ని నాకు సంబంధించినవి. ఆ ఒకటో రెండో అటు ఇటు అయి ఉండొచ్చు, బట్ బాగుంది. ఎవరైనా ఇట్లుంటే బాగుంటుంది. అంటే మనం ఇక్కడ ఉన్నది వేరే వాళ్ళకి తలకాయ నొప్పి అవ్వడానికి కాదు కదా. ఇంగ్లీష్లో అంటారు పెయిన్ ఇన్ the ass అని. అట్లా అవ్వకూడదు. మనం ఇద్దరు వేరే వాళ్ళకి సహాయపడాలి, లేదా తటస్థంగానే ఉండాలి, నాశనం చేయకూడదు. అవునా కదా? సో ఈ పుస్తకం నేను ఇంగ్లీష్లో చదివి ఒక చిన్న వ్యాఖ్య చేసిన, I think couple of months ago. తెలుగులో కూడా తర్వాత ఒక వ్యాఖ్య చేద్దాం. ఇందులో ఆల్మోస్ట్ ఇప్పుడు మనం చెప్తున్న విషయాలకి సమాంతరంగా ఉన్నాయి విషయాలు. ఫర్ ఎగ్జాంపుల్ గుర్తింపు, గుర్తింపు మాట్లాడే మాట్లాడండి పర్లేదు. ఆ తర్వాత ఇదేంటి మన తర్వాత మనసులో క్యారీ చేసుకునే డస్ట్, తర్వాత మనిషి క్రియేట్ చేసుకునే విలువలు విలువలు ఎక్కడి నుంచి వస్తాయి, తర్వాత ఇప్పుడున్న ఆ చాలా ప్రచార మాధ్యమాలు వాటి వల్ల ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, ఇట్లాంటి రకరకాల విషయాలు. ఆ తర్వాత డబ్బుకి మనిషికున్న సంబంధం, ఇట్లా చాలా ఇంట్రెస్టింగ్ కాంటెంపరీ అంశాలన్నీ జోడించి ఈ పుస్తకం రాసిండు. దీని మీద తర్వాత ఎప్పుడన్నా చూద్దాం. కానీ సో సాధు మనస్తత్వం అనేది ఒక ఎన్లైటెండ్ మ్యాన్ మైండ్ ఉన్నవాడికి సంబంధించిందా లేదా అనేది క్లారిటీ లేదు. కానీ ఈ ప్రపంచంలో కాస్త హాయిగా ఆనందంగా బతకడానికి కావలసిన ఒక రైట్ఫుల్ మైండ్ అనేది ఎలా వస్తుంది, దాని క్వాలిటీస్ ఏందనేది మాత్రమే ఆ చిన్న బైఫర్కేషన్ అంతే. సరే, మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం.